చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేం, అర్హులకు అవుట్సోర్స్ ఉద్యోగాలు ఇస్తాం. ఫిబ్రవరిలో మెగా టీచర్స్ జాబ్ మేళా మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు అయిపోయింది. ఇక నిరుద్యోగులారా, నిన్న నాకు కలిసిలు కదా ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, నేను చెప్పలే, మీరు అనవసరంగా మీ ఎన్నుకున్న కోచింగ్ సెంటర్లు కొంతమంది మేధావులు కలిసి మిమ్మల్ని రెచ్చగొట్టి రోడ్డు మీదకి తీసుకొచ్చి ధర్నాలు చేపించి రాస్తోరోకో చేపించి మీ ఇండ్లలోకి పోయి అమ్మ అయినా ఆ తాత ముత్తాత మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయద్దే, ఓటు ఎందుకేయద్దంటే నాకు ఉద్యోగం వచ్చిన అదే అని అన్నరా? కమ్యూనికేషన్ స్కిల్స్ లేదని ఒకటి స్టార్ట్ చేసిండు స్టార్టింగ్లోనే. ఇగో ఇప్పుడు ఏమంటారు, చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేం. ఇది స్వయాన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడాను. ఇక దీనికి సమాధానం చెప్పుర్రిగా, దీనికి సమాధానం చెప్పుర్రిగా. మీకు ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకం ఉన్నదా కాంగ్రెస్ ప్రభుత్వం? కరెంటు కోతలు ఎట్లుండే, గుర్రాలతో ఎట్లుండే, బాష్పవాయువులతో ఎట్లుండే మీకు తెలియదా? కాంగ్రెస్ చరిత్ర మీకు తెలియదా? ఆ సన్నాలు చేసిన పరిపాలన మళ్ళీ కావాలని తెచ్చుకున్నారు కదా. ఇక చూడు, ఇక్కడ మంత్రి ఏం చెప్తున్నాడు, చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేం, మరి ఎందుకు పీకనీకి వచ్చినావా అని అడుగుర్రి. మీరే అడగాలి, నేను అడగా. ఇది తెలంగాణ నిరుద్యోగుల యొక్క వాయిస్. ఎందుకు వచ్చేళ్ళు అధికారంలోకి? మరి ఏం చేయనీకి వచ్చేళ్ళు? చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వట్లే అంటే మరి 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు కేటీఆర్ ప్రైవేట్ల. విత్ అన్ని డాటా ఉన్నది, మీకు కావాలంటే ఇస్తాడు ఆయన, కావాలంటే పారిపోదాం. మరి ఏమైంది? ప్రభుత్వం చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగం ఇవ్వలేనన్నప్పుడు అధికారంలోకి ఎందుకు వచ్చారు మీరు? అవుట్సోర్స్ ఉద్యోగం కాంట్రాక్ట్ పద్ధతే అద్దని ఓ నానా యాగి చేసిర్రు కదా మీరు, ఏమైపోయింది మీ నానా యాగి? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించాలి. ఈ రోజు నా తెలంగాణ నిరుద్యోగులందరినీ మోసం జరుగుతుంది మళ్ళీ. మీకు అర్థమైతలేదు. మిమ్మల్ని ఒక హిప్నాటిజం చేసి మిమ్మల్ని ఆగమాగం చేసిళ్ళు ఈ ప్రజా సంఘాల నాయకులు కానీ అందరూ కానీ మిమ్మల్ని హిప్నాటిజం చేసి మిమ్మల్ని ఒక రకంగా కూడా మైండ్ గేమ్ ఆడి ఈ రోజు వాళ్ళ అధికారంలోకి వచ్చి ఈ రోజు మిమ్మల్ని మళ్ళీ రోడ్డు మీద వదిలేస్తారు. నేను చెప్తున్నా కదా, చాలా మంది నిరుద్యోగులు నాతో చెప్పిర్రు, అన్నా నాకు ఒక 5 ఎకరాలు ఉన్నది, అన్నా నాకు ఒక 3 ఎకరాలు ఉన్నది, అక్కడ రైతు బంధుకు సంబంధించిన పెట్టుబడి సాయం 5,000 15,000 3 20,000 పడితే మా నాన్న నాకు దాంట్లో నుంచి ఒక 10,000 పంపిస్తే నేను అందులో 3 నెలలు హైదరాబాద్ కోచింగ్ సెంటర్ తీసుకొని బతికేటోని. ఈ రోజు మా నాయన పైసలు పంపించాలని ముల్లా మూట చదువుకొని ఇంటికి పోతున్నా రంజిత్ అన్న, కన్నీళ్ళు వస్తున్నాయి, ఎందుకన్నా ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నానా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు ఆయన. ఏడున్నది నీ సమాధానం? ఏడబోయింది నీ చలనం? ఏడున్నది నీ మాట కట్టుబాటు? ఏడున్నది నువ్వు ఇచ్చిన హామీకి భరోసా? నువ్వు ఏమి ఇవ్వదలుచుకున్నావు ఈ నిరుద్యోగులకు? ఏమైపోతున్నది నా తెలంగాణ? ఎందుకు నిరుద్యోగులను అవహేళన చేస్తున్నారు? ఎందుకు నిరుద్యోగుల పాలిట ఒక శత్రువులా, ఎందుకు యముడులా, ఎందుకు ఇంకా పీక్క తింటున్నారు? ఈనాడు గత ప్రభుత్వంలో ఈ ప్రజా సంఘాలు అని చెప్పి, నాయకులు అని చెప్పి, ఆఫీసర్లుగా పనిచేసినామని చెప్పిన వాళ్ళందరూ వాళ్ళని రెచ్చగొట్టి నానా యాగి చేసి వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటే ఈ రోజు మళ్ళొక్క రకంగా మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేమంటూ మళ్ళొక్కసారి వీళ్ళను మోసం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికైనా ఆలోచించు ఓ నిరుద్యోగి, ఈ తెలంగాణలో జరుగుతున్న ఈ కుట్ర కుతంత్రాలను బయట పెట్టుకో, నిన్ను నువ్వు కాపాడుకో, నీకు నువ్వే శ్రీరామ రక్ష. ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, నిన్ను నానా యాగి చేస్తుంది, నిన్ను నీ మీద చాలా కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. నీకు ఉద్యోగాలు కాదు కదా, తినడానికి 5 ఏళ్లు కనీసం కడుపులోకి వెళ్ళడానికి ఆ 5 మెతుకులు కూడా లేకుండా చేస్తుంది, గుర్తు పెట్టుకో.
నేను ఛాలెంజ్గా చెప్తున్నా, ఈరోజు రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి పడకపోతేనే నువ్వు ముల్లే మూటే చదువుకొని పోయినోనివి. ఓ నిరుద్యోగికి కనీసం భరోసా ఇవ్వలేని ఈ ప్రభుత్వం ఎందుక? ఏ చిక్కడపల్లి లైబ్రరీలో ఉచితంగా అన్నం పెడదాం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం, దాంతో పాటు వాళ్ళకి ఏమన్నా ఏంది ఉండడానికి నివాసం ఏర్పాటు చేస్తామని గతంలో ఏంది ప్రగల్భాలు పలికిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తున్నది? రోడ్డు మీద గడ్డి బీక్తున్నదా? కొడుగుడ్డు మీద ఈకలు బీక్తున్నదా? అడగండి ఆ నిరుద్యోగులు. అన్నా మొన్ననే వచ్చిందన్నా, మొన్న చిన్న ప్రభుత్వం అన్నా. మరి పుట్టిన ఆ పురిటి నొప్పులతో కన్నా ఈ తెలంగాణ, ఆ తెలంగాణ రాష్ట్రం కోసం చావును నోట్ల తలకాయలు పెట్టి తెచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 10 ఏళ్ల పాటు పరిపాలన చేస్తే మీకు కోపం వచ్చింది కదా. మరి ఆ పసిగుడ్డు అంటున్నారు కదా, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. పక్క రాష్ట్రానికి సంబంధించిన ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు ఎవరోనట ఆయనకు బస్సు ఇస్తాడట, ఆయన దావోస్ పర్యటన పోతాడు, ఇతర రాష్ట్రాలలో పోతాడట. మరి అడగపోతే తెలంగాణ సమాజమా? ఎస్, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేమని ఒప్పుకున్నది. మరి ఎందుకు ప్రభుత్వం? నేను అడుగుతున్నా, ఎందుకు ఈ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా. ఎస్, అడగండి, ఎందుకు అడగరు? మనలో నెత్తురు చావలే. ఇంకా మనం తెలంగాణ బిడ్డలం, మన ప్రాణాలు పోతే ఎంత అనుకునేటోళ్ళం. మనం బానిసలం కాదు, మనం అమరులమని తెలంగాణ ఉద్యమంలో నిరూపించిన గడ్డ ఇది. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రికో మంత్రికో లేకపోతే ఎవడికో ఎవడికో భయపడే రోజులు కాదు. నువ్వెంతరా అంటే నీ అనే తత్వం ఈ గడ్డది. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇంత జరుగుతూ ఉంటే ఏమైపోతున్నది?